Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో మటన్ని మ్యారినేట్ చేసే పని లేకుండానే ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక నేను చూపించబోయే ప్రాసెస్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ ప్రాసెస్లో కనుక మటన్ కర్రీని ట్రై చేసి రుచి చూసారనుకోండి, ఖచ్చితంగా మటన్ తెచ్చినప్పుడల్లా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ కర్రీ కుదురుతుంది ఈ ప్రాసెస్లో చేశారంటే. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోరూరించే ఈ మటన్ కర్రీని సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల మటన్ని శుభ్రంగా క్లీన్ చేసేసి ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీరు మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముక్కలు మరీ పెద్దగా లేకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి తీసుకున్నారంటే ముక్క మనకి తొందరగా ఉడికిపోతుంది అనమాట. అలాగే ముదురుగా ఉండే మటన్ కాకుండా కొంచెం లేతగా ఉండే మటన్ని తీసుకోండి. సో ఇలా శుభ్రంగా కడిగిన ముప్పావు కేజీ మటన్ అంటే ఏడు వందల యాభై గ్రాముల మటన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ కోసం మసాలా మిక్స్ని రెడీ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి అరకప్పు దాకా నీళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం, అలాగే రెండు టీ స్పూన్ల దాకా ధనియాల పొడి, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి. ఈ మసాలా పౌడర్లన్నీ వేసుకొని ఈ నీళ్ళల్లో ఈ మసాలా పౌడర్లు కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ఇలా మసాలా మిక్స్ని రెడీ చేసుకొని ఈ మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం వలన మటన్ కర్రీ ఈ మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇలా మసాలా మిక్స్ని రెడీ చేసేసుకొని దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కుక్కర్ని పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొద్దిగా నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నూనె వేడైన తర్వాత ఇందులోకి మసాలా దినుసులను వేసుకోండి. ఇక్కడ నేను నాలుగు లవంగాలు, మూడు ముక్కల దాల్చిన చెక్క, అలాగే నాలుగు యాలకులు, ఒక బిర్యానీ ఆకును వేసుకున్నాను. మీ దగ్గర నల్ల యాలక ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇలా మసాలా దినుసులను వేసుకొని వీటిని జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో మసాలా దినుసులు మనకు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయల్ని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఉల్లిపాయల్ని ఎంత బాగా వేయించుకుంటారో మీకు కర్రీ అనేది అంత టేస్టీగా కుదురుతుందనమాట. సో ఇక్కడ నేను మీకు ఉల్లిపాయ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా మిక్స్ ఉంది కదా, ఆ మసాలా మిక్స్ని ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇందులోకి వేసుకోండి. వేసుకొని ఈ మసాలా మిక్స్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఈ మసాలా మిక్స్ అనేది కొంచెం దగ్గర పడి నూనె సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ మసాలా మిక్స్ని మీరు ఎంత బాగా ఉడికించుకుంటారో మీకు కర్రీ టేస్ట్ అనేది అంత రెట్టింపు అవుతుందన్నమాట. సో ఇక్కడ నేను మీకు మసాలా మిక్స్ చక్కగా ఉడికిపోయి నూనె పైకి తేలే వరకు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇలా చక్కగా నూనె పైకి తేలేటప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకున్న మటన్ పీసెస్ని వేసేసుకోండి. ఈ మటన్ని ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. సో రెండు నిమిషాల పాటు మటన్ ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ మటన్ను ఉడికించుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని మటన్ ఉడికించుకోవడం వల్ల మటన్లో నుంచి మనకి నీళ్ళు వస్తాయి అన్నమాట. సో మటన్లో నుంచి నీళ్లు ఊరి ఈ నీళ్ళన్నీ కూడా కొంచెం దగ్గర పడేంత వరకు మటన్ను ఉడికించుకోవాలి. సో ఒక ఆరేడు నిమిషాలకి మటన్లో నుంచి నీళ్ళు ఊరి నీళ్ళు కూడా ఇలా కొంచెం దగ్గర పడి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగును వేసుకోండి. పెరుగు గడ్డలు లేకుండా ఇలా కొంచెం విస్కర్తో కొంచెం విస్క్ చేసుకొని వేసుకోండి. అప్పుడే మనకి ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. పెరుగు వేసుకునేటప్పుడు మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోండి. మంటను మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నారంటే పెరుగు విరిగిపోయినట్లుగా అయిపోతుంది అనమాట. సో ఇలా పెరుగును వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మరలా ఒకసారి లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ మటన్ను ఉడికించుకోండి. సో రెండు మూడు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోండి. ఇలా కాశ్మీరీ పౌడర్ని వేసుకోవడం వలన మనకి ఈ కర్రీ అనేది మంచి రంగులో వస్తుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర లేకపోతే నార్మల్ కారాన్ని ఒక అర టీ స్పూన్ దాకా వేసుకోవచ్చు. అలాగే ఇలా కారాన్ని వేసుకున్న తర్వాత ఈ మటన్ని మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ కారం అంతా కూడా ముక్కకు పడుతుంది అనమాట అలా ఉడికించుకోవడం వలన. సో రెండు నిమిషాల తర్వాత ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసుల వరకు నీళ్ళని వేసుకున్నాను. నీళ్ళని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. సో నేను ఇక్కడ ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూసారా, మనకి ముక్క చక్కగా ఉడికిపోయింది. ఇలా స్పూన్తో నొక్కితేనే ముక్క ఈజీగా బ్రేక్ అవుతుంది చూసారా. ఈ విధంగా మటన్ ఉడికించుకోవాలన్నమాట. మనం ముందు మసాలాతో ఉడికించుకున్నప్పుడే సగం మటన్ ఉడికిపోయి ఉంటుంది. తర్వాత ఇలా ప్రెషర్ కుక్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉడికిపోతుంది అనమాట. సో మటన్ని ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకొని గ్రేవీకి తగ్గట్టుగా, అంటే మీరు తినే గ్రేవీకి తగ్గట్టుగా ఈ రసం అనేది కొంచెం దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఆల్రెడీ మనకి మటన్ ఉడికిపోయింది కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో గ్రేవీని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఒక రెండు నిమిషాలు నేను మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, నాకైతే గ్రేవీ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా ఉడికించుకున్న ఈ మటన్ని మీరు వేడి వేడిగా అన్నంలో కానీ లేదంటే రోటీలో కానీ ఒక్కసారి తిని చూసారా అంతే, ఇక మళ్ళీ ఎప్పుడు మటన్ తెచ్చుకుందామా ఈ కర్రీ చేసుకుందామా అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువగా చెప్తున్నాను అనుకోవద్దు, మీరే ట్రై చేయండి, మీకే ఈ టేస్ట్ తెలుస్తుంది. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.